ఎక్విప్మెంట్ ఉంది కానీ ఆపరేటర్స్ లేరా?
Sir, daily daily alternate day reports
కాదమ్మా, టెస్ట్కి ఎక్కడ పంపుతారు?
టెస్ట్ ఇక్కడే చేస్తాం సార్. బ్లడ్ కలెక్షన్ అంతా ఇక్కడే ఉంటుంది. మనము అన్ని యూపీహెచ్ఎస్ నుంచి కలెక్ట్ చేసి సీడిఎస్ పంపిస్తాం.
యూపీఎస్సీ ఎందుకు? బ్లడ్ కలెక్షన్ ఎటు దగ్గర కలెక్ట్ చేయొచ్చు కదా.
మన దగ్గరే జరిగింది సార్.
అంటే ఇక్కడ ఫస్ట్ చేయించారు.
హాల్లో మాట్లాడదాం సార్, హాల్లో మాట్లాడదాం.
మందికి పదిహేను మందిని అక్కడ ఇచ్చేసారు సార్. అది రన్నింగ్ కోసం పైలట్ ప్రాజెక్ట్. అదొకటి సార్, సెంట్రల్ డయాగ్నోస్టిక్ సెంటర్ సార్.
సిడిఎస్ అంటే సెంట్రల్ ట్యాక్స్.
డయాగ్నోస్టిక్స్.
అంటే మనకి వైజాగ్ ఒకటి, మనకి విజయవాడ ఒకటి, తిరుపతి ఒకటి సార్.
ఎక్కడ ఉంది అది?
అట్లా సార్.
అక్కడ కెపాసిటీ ఎంత ఉంది? తెలిసిన విషయం ఇక్కడ యూపీహెచ్సి అంటే అర్బన్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఎక్విప్మెంట్ చాలా తక్కువ ఉంటే డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ ఫౌండేషన్ నుంచి వాళ్ళ సహాయంతో కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఏసీస్ కానీ, రిఫ్రిజిరేటర్స్ కానీ, ఇంక్యుబేటర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆపరేటర్స్, ట్రైన్డ్ ఆపరేటర్స్ పెట్టాలంటున్నారు. దాన్ని విద్యాశాఖ, వైద్య శాఖ మంత్రి గారితో మాట్లాడి ఆపరేటర్స్ కూడా స్పెషల్గా అలాట్ చేపించి ఈ పరిసర ప్రాంతాలకి ఈ ల్యాబ్ తర్వాత డే కేర్ ఇబ్బంది లేకుండా ఈ సదుపాయాలను ఇంకా ఇంప్రూవ్ చేస్తా చేయాలని మేము కోరుకుంటున్నాం. డెఫినెట్గా ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సిక్ కాకముందే ప్రివెంటివ్ సిక్నెస్ మీద ఫోకస్ చేసి, సిక్నెస్ అయినాక ఆ మందులు వాడి ఈ మందులు వాడి కంటే సిక్నెస్ కాకుండా చేసే ప్రయత్నాలన్నీ చేసి వాళ్ళ ఆరోగ్యం బాగా ఉండే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. రైట్.